రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో రవి హైబ్రిడ్ సీడ్స్ వారి R H S three sixty five గురించి తెలుసుకుందామండి. ఈ వీడియోలో మనం R H S three sixty five యొక్క దిగుబడి ఎంత ఉంటుంది, దాని యొక్క లాభాలేంటి, నష్టాలేంటి, నష్టం ఏ రేంజ్లో ఉంటుంది, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నా వెనుక కనిపిస్తున్న ఈ పొలం వచ్చేసరికి R H S three sixty five అండి. ఇది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాటాను. మొదటి రెండు కాపులు బాగా కాసింది, మంచి దిగుబడి వచ్చిందండి. మూడో కాపు కూడా మంచి ఎండల్లో కూడా మంచి కాపు, మంచి దిగుబడి వచ్చింది. కానీ తాలు శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వచ్చిందండి. దీంట్లో మనకి చెప్పుకోదగ్గ ప్రాబ్లం ఏంటంటే దీనికి కాల్షియం లోపం అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ కాల్షియం లోపం వలన కాయలు తాలు ఎక్కువగా వచ్చే అవకాశం నూటికి ఎనభై శాతం ఉందండి. నాకు వచ్చిన దిగుబడిలో అరవై ఐదు శాతం నుంచి డెబ్బై శాతం వరకు తాలుకాయ వచ్చిందండి. ఈ తాలుకాయ ఎలా ఉంటుందంటే కాయ పైన పండు పండే సమయంలో తొడమ దగ్గర నల్లగా వచ్చి కాయ చివరి భాగంలో కింది భాగంలో ఒక తెల్లటి మచ్చ ఏర్పడి కాయ కుళ్ళిపోయే జబ్బండి ఇది. ఇది మన డెమాన్స్ట్రేటర్ అంటే మన ఆర్హెచ్ఎస్ వారి సూపర్వైజర్లను అడిగితే అది కాల్షియం లోపం, కాల్షియం ఇచ్చుకోవాలన్నారండి. కాల్షియం ఎంత ఇచ్చినా సరే దీని యొక్క దిగుబడి ఎంత ఎక్కువగా ఉన్నా కానీ ఇది ఈ జబ్బు వల్ల రైతులకి అపారమైన నష్టం కలుగుతుందండి. ఎవరైనా సరే R H S three sixty five వేసుకోదలిసిన వాళ్ళు ఖచ్చితమైన యాజమాన్య పద్ధతులు పాటించాలి. అదేవిధంగా ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించకుండా మందులతోటి ఈ R H S three sixty five పండించడం అనేది అది కలలో మాట అండి. ఖచ్చితంగా నష్టపోతారు రైతు సోదరులు. R H S three sixty five సాగు చేయదలుచుకున్న రైతు సోదరులు దీని యొక్క డ్రాబ్యాక్స్ ఏంటో, అంటే దీని దీనిలో ఉండే లోపాలేంటో ఖచ్చితంగా ఈ విత్తనాలు ఇచ్చే వాళ్ళని కనుక్కొని లేదా కంపెనీ వాళ్ళని సంప్రదించి వేసుకోగలరు. నేను శాంపిల్ కోసం రెండు ప్యాకెట్లు తీసుకొని వేశానండి. దిగుబడిలో ఎటువంటి ప్రాబ్లం లేదు, కాపులో ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ దీని యొక్క ఈ కాల్షియం లోపం సరిచేసుకునే దాంట్లోనే రైతు సోదరులు ఇబ్బంది పడుతున్నారు. అది కూడా కాకుండా దీనికి వైరస్ తట్టుకునే శక్తి లేదు, వైరస్కు మందులు వాడుకోవాల్సి ఉంటుంది. పై ముడత కింది ముడత వల్ల పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఎటు చిన్న చిన్న మందులు వాడుకున్నా పై ముడత కింద ముడత వదులుతాయి. కానీ ఈ కాయ మచ్చ చాలా వరకు రైతు సోదరుల్ని ఇబ్బంది పెట్టిందండి. కనుక R H S three sixty five వేసుకునే రైతు సోదరులు చాలా జాగ్రత్తగా వాటి యొక్క లాభ నష్టాలను చూసుకొని వేసుకోగలరు. విత్తనంలో ఎటువంటి ప్రాబ్లం, మొలకలో ఎటువంటి ప్రాబ్లం లేదు. కాబట్టి ఇది కాపు కాసి కాపు దిగేంత వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం కనిపించదండి. కాయ పండుబారే సమయంలోనే నూటికి డెబ్బై శాతం వరకు ఈ కాయ మచ్చ అనేది కనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ కాల్షియం లోపం అనేది భూమిని బట్టి మారుతూ ఉంటుంది. కనుక ఈ R H S three sixty five సాగు చేయదలుచుకున్న రైతు సోదరులు ముందుగా మార్కెట్ విలువ, మార్కెట్ రేటును చూసుకోవాలి, ఈ సంవత్సరం ఎలా ఉంటుందని. ప్రస్తుతానికి ఈ సంవత్సరం ఈ టమాటా రకం R H S three sixty five rate అనేది పదివేల లోపలనే ఉందండి. దీన్ని వేసిన రైతు సోదరులు ఒక పక్క ఆ కాయ మచ్చ తాలుతోటి ఇబ్బంది పడుతుంటే, రెండవ పక్క రేట్లు లేక ఇబ్బంది పడుతున్నారు. కనుక ఈ సంవత్సరం R H S three sixty five వేసుకునే రైతు సోదరులు ఒకటికి పదిసార్లు ఆలోచించి వేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ వీడియోని విరమిస్తున్నానండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.